ఈ రెండేళ్ల చెత్త తీయలేని ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి గారు. ఆయన చెత్త మాటలు, దౌర్జన్యము, అబద్ధాలు ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదు. ఆ ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇచ్చారో కానీ ఉన్న ముఖ్యమంత్రికి ఉన్న వాల్యూ మొత్తం తీసేసాడు. టీవీలో మాట్లాడుతున్నాడు, టీవీలు బంద్ చేసే పరిస్థితి వస్తుంది రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రికి పదవి మాట్లాడిన ఆ పదవికి వాల్యూ ఇస్తారు తప్ప ఆయన పదవి పోయిన తెల్లారి కుక్క కన్నా విద్వానం అయ్యే పరిస్థితి కూడా వస్తుంది. అధిష్టానం కూడా తెలిసిపోయింది కాబట్టి ఈ ఎన్నికల్లో ఓడిపోతే తప్పకుండా అధిష్టానం పదవి తప్పించేదని అందరూ కూడా మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ మంత్రులే మాట్లాడుతున్నారు.
జూబ్లీహిల్స్ ఎన్నికలు రసవత్తరంగా మారడం జరిగింది. సమయం దగ్గర పడ్డా కొద్దీ కూడా అన్ని పార్టీలు కూడా ప్రచారాన్ని ఉధృతం చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇంటింటికి వెళ్ళి తమ ఓటు హక్కును అడగడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు చేసిన సంక్షేమ కార్యక్రమాలు వివరించడం జరుగుతుంది. అలాగే రెండేళ్ల పాలనలో జరిగిన విధ్వంసాలను కూడా వివరించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే రహమత్ నగర్ డివిజన్కి సంబంధించి శ్రీరామ్ నగర్ కాలనీలో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు ఇంటింటికి వెళ్ళి ఓటును అడగడం జరుగుతుంది. ప్రస్తుతం వారు ఉన్నారు. సార్ చెప్పండి, గెలుపుకు సంబంధించి ఏ విధంగా ఉంది, అలాగే మెజారిటీ కోసం చూస్తున్నారా, గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారు?
ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గత 20 రోజుల నుంచి ఇక్కడ ప్రచారం చేస్తూ ఉన్నాం. ఏ వార్డు తిరిగినా, ఏ రక గల్లీ తిరిగినా, ఏ ఇంటికి పోయినా కూడా గతంలో కేసీఆర్ గారి పరిపాలన 10 ఏళ్ల పరిపాలన, ఈ రేవంత్ రెడ్డి గారు 2 ఏళ్ల పాలనే చాలామంది గుర్తు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరెంటు కానీ ఒక నిమిషం కరెంటు పోకుండా కరెంటు వస్తుండే, ఫ్రీ వాటర్ ఇచ్చిండు, నల్లా కూడా ఫ్రీగా ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్కొక్క ఇంటికి 40 నుంచి 50 వేల బిల్లు వేస్తూ ఉన్నారు. ఈరోజు నల్లకి బిల్లు వేస్తూ ఉన్నాడు, కరెంటు కూడా ఫ్రీ కరెంటు, గతంలో కరెంట్ వచ్చేది. ఇట్లా అనేక సమస్యలు. ఇదే కాక అభివృద్ధి విషయంలో కానీ ఈరోజు హైడ్రా విషయంలో గతంలో మన ప్రభుత్వం అనేక ఇండ్లు కట్టించి లక్షల ఇండ్లు కేసీఆర్ గారు కట్టిస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక 1 లక్ష ఇండ్లు గులగొట్టింది. పేదల ఇండ్లు గులగొట్టడము, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడము, దౌర్జన్యం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా డిసైడ్ అయ్యి ఉన్నారు, కేసీఆర్ ప్రభుత్వమే బాగుంది, కేసీఆర్కి ఓటేస్తామని అందరు ప్రజలు నిర్ణయించుకున్నారు.
అలాగే తాము ఉచితంగా మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చాం, రేషన్ కార్డులు ఇచ్చాం, అంటే బీఆర్ఎస్ హయాంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, సన్న బియ్యం ఇస్తున్నాం, ఇవే మమ్మల్ని గెలిపిస్తాయి అంటున్నారు. మరి దీన్ని ఏమంటారు?
ముఖ్యమంత్రి గారు పచ్చి అబద్ధాలు మాట్లాడతారు, మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు. గతంలో 6.5 లక్షల రేషన్ కార్డులు ఇచ్చినాం, రికార్డు ఉంది, ఆంధ్ర రికార్డు గవర్నమెంట్ దగ్గర కూడా 6.5 లక్షల రేషన్ కార్డులు ఇచ్చిన రికార్డు కూడా ఉంది. కానీ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేనా అని మాట్లాడుతూ ఉంటాడు. రేషన్ కార్డులు ఇచ్చినాం, గతంలో అనేక కార్యక్రమాలు చేసినాం, ఇప్పుడు ఫ్రీ బస్ అంటా ఉన్నాడు. మహిళలకేమో ఉచితంగా ఇస్తుండు, మగవారికేమో ఛార్జీలు డబుల్ చేసిండు. ఇక్కడ కుడి చేతితో ఇచ్చి ఎడమ చేతితో తీసుకున్నట్టు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఎవ్వరు కూడా నమ్మడం లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడే పాలన మంచిగా ఉంది, రేవంత్ రెడ్డి గారి పాలన అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. బ్రహ్మాండంగా ఇప్పుడు మైనార్టీ సోదరులు కూడా, చాలామంది మైనార్టీ సోదరులు కూడా ఈరోజు కేసీఆర్ పాలన మీదే ఈరోజు చాలా ఇబ్బంది, గతంలో ఇబ్బంది ఉండే కేసీఆర్ పాలన బ్రహ్మాండంగా ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడ మాగంటి సునీతను కారు గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్తా ఉన్నారు.
అలాగే కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే మైనార్టీ ఓట్లతో తాము గెలుస్తామని, అలాగే అందుకే అజరుద్దీన్ కూడా మంత్రి పదవి ఇచ్చారు, ఇవన్నీ కూడా తమకు ఇంపాక్ట్ చూపిస్తాయి అని కూడా అంటున్నారు. దీని ఏమంటారు సార్?
ఇది ఎన్నికల స్టంటు, ఓన్లీ జూబ్లీ ఎన్నికల కోసమే అజరుద్దీన్ గారికి మంత్రి ఇచ్చినారు. మరి అదే మంత్రి ఇచ్చినప్పుడు ఎన్నికలకు ముందే మంత్రి ఇవ్వచ్చు కదా. ఎన్నికల మధ్యలో వచ్చిన తర్వాత ప్రచారం జరుగుతుంటే ఇక్కడ మైనస్ ఉంది, మొత్తం ఓడిపోతామనే భయంతోనే ఈరోజు అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చారు తప్ప ఏదో అజరుద్దీన్ గారికి మేలు చేసే ఉద్దేశం లేదు. కాబట్టి అంతా మైనార్టీ సోదరులకు అర్థమైపోయింది. ఈరోజు షాదీ ముబారక్ కింద సోనా ఇస్తే ఒక తులం బంగారం ఇస్తున్నాడు, కళ్యాణ లక్ష్మి అన్నాడు, కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది. ఈరోజు బస్తీ దవాఖాన్లలో మందులు లేవు, వాళ్ళ జీతాలు లేవు, 6 నెలల నుంచి జీతాలు లేవు. ఈరోజు శానిటేషన్ ఇక్కడ చెత్త తీసే పరిస్థితి లేదు. ఎక్కడైతే ముఖ్యమంత్రి వస్తారో అక్కడ వచ్చి చెత్త తీస్తూ ఉన్నారు. వేరే గ్రామం నిన్న కూడా ముఖ్యమంత్రి గారు చెత్త మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. 10 ఏళ్ళ మన ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉంటే ఈ 2 ఏళ్ల చెత్త తీయలేని ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి గారు. మళ్ళీ కేటీఆర్ గారే ఈ చెత్తకు బాధ్యులు కేటీఆర్ అనే మాట్లాడతాడు. ముఖ్యమంత్రి దమ్ముండి
దీంట్లో కూడా ఆయన వ్యంగ్యంగా అంటే బూతులు మాట్లాడడం జరిగింది, చెట్టుకేసి కొట్టండి అని మాటలు మాట్లాడి ఏమంటారు?
ముఖ్యమంత్రి గారే ఒక చెత్త అండి. ఆయన చెత్త మాటలు, దౌర్జన్యము, అబద్ధాలు ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదు. ఆ ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇచ్చారో కానీ ఉన్న ముఖ్యమంత్రికి ఉన్న వాల్యూ మొత్తం తీసేసాడు. కాబట్టి ఆయన ఏం మాట్లాడినా ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఆయన టీవీలో మాట్లాడుతున్నారు, టీవీలు బంద్ చేసే పరిస్థితి వస్తుంది రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రజలకు అర్థమైపోయింది. 10 ఏళ్ల నుంచి ఎంత బ్రహ్మాండంగా పాలన చేస్తే ఈ 2 ఏళ్లలో చెత్త తీయని ముఖ్యమంత్రి గారు వచ్చి మళ్ళీ కేటీఆర్ గారి మీదనే నువ్వు చెత్త అంతా కేటీఆర్కే సంబంధము, చెత్తబుట్టి కాడ కట్టేయండి. ఒక మనిషి మాట్లాడే మాటలనా, ఆ ముఖ్యమంత్రికి పదవి మాట్లాడే మాటలనా, ఆ పదవికి వాల్యూ ఇస్తారు తప్ప ఆయన పదవి పోయిన తెల్లారి కుక్కకన్నా విద్వానం అయ్యే పరిస్థితి కూడా వస్తుందని తెలియజేసుకుంటున్నాను.
అలాగే సార్, దీనికి సంబంధించి అంటే మొన్న ఖర్గేని కూడా కొంతమంది రివర్స్ ఉన్న ఎమ్మెల్యేలు అంతా కూడా కలవడం జరిగింది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోతే ఆయన సీటుకు కూడా ఎసరు వస్తుందని అంటున్నారు, దీనిపైన?
తప్పకుండా, ఎందుకంటే అధిష్టానం కూడా వాళ్ళ దృష్టికి వెళ్ళిపోయింది. ఈయన మాయ మాటలు, జుమ్మికి మాటలు, ఏదో ఆడ గొప్పలకు పెద్ద పెద్ద మాటలు చెప్పి నమ్మించిండు. అధిష్టానాన్ని నమ్మించి ఏదో పదవి తెచ్చుకున్నాడు తప్ప వాళ్ళకి 2 సంవత్సరాలు కాదు 6 నెలల లోపలనే ఈయన ఇంకా నిజస్వరూపం బయట పడిపోయింది. అధిష్టానం కూడా తెలిసిపోయింది. కాబట్టి ఈ ఎన్నికల్లో ఓడిపోతే తప్పకుండా అధిష్టానం ఈయన పదవి తప్పించేదని అందరూ కూడా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ మంత్రులే మాట్లాడుతున్నారు. ఈ ఎన్నికల్లో ఓడిపోతే ముఖ్యమంత్రి గారిని తప్పిస్తారనే ఆ సీనియర్ మంత్రులు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో వాళ్ళ పార్టీ వాళ్ళ నిర్ణయం అది.
సో మొత్తంగా గెలిపే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని చెప్తున్న నేపథ్యం ఉంది. అలాగే సీఎం బూతులు మాట్లాడడం వల్ల ప్రజలు చూస్తున్నారని ఎవరికి ఓటేయాలని కూడా తెలుస్తున్న సందర్భం కనబడుతుంది. సో మొత్తంగా జూబ్లీహిల్స్లో గెలిచేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ అని కూడా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ చెప్పడం జరుగుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.
కారు గుర్తుకే జై కేసీఆర్, జై కేటీఆర్.